ఆ షూటింగ్ చేసిన టైంలో కొంతమంది పోలీసు వాళ్ళొచ్చి
ఒక కానిస్టేబుల్ వచ్చి చాలా ఓవర్‌గా మాట్లాడిండు. అది చాలా పెయిన్‌ఫుల్.
ఏం మాట్లాడారు మాకు చెప్పండి?
<chuckles> అంటే మేము సార్, మేము ఆర్టిస్ట్‌లం. మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాం దర్గాలో చేసుకోవడానికి.
హ్మ్. ఓహ్! మీరు పర్మిషన్ తీసుకున్నారా?
అది కాదురా ఆ!
ఆహా!
తీసుకున్నాం. అక్కడ ఆ ఏరియాలో పర్మిషన్ తీసుకున్నాం. అక్కడ చేసుకోవడానికి.
హుహుహు.
మీరు పోలీస్ స్టేషన్‌లో తీసుకోవాలి పర్మిషను అది ఇది అని చెప్పేసి చాలా టూ మచ్‌గా మాట్లాడిండు. సార్ మీరు కొంచెం మాకు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా సపోర్ట్ చేయండి. కావాలంటే మేము పర్మిషన్ మళ్ళీ తీసుకుంటాం పీఎస్‌ల అని అన్నా గాని వీళ్ళు మీరు ఏం చేస్తారా మీరు?
హ్మ్.
మీరు ఒక ఆర్టిస్ట్‌లు. ఆర్టిస్ట్‌లు అనేటోళ్ళు ఊడ్చే మున్సిపల్ చెత్త లాంటోళ్ళురా మీరు. నా కాలు కింద అని ఇష్టానుసారంగా ఘోరంగా మాట్లాడిండు.
ఓహ్ my God!
మేము మేము బిచ్చమేస్తే బతికేటోళ్ళురా మీరు. మీరు అడక్క తినేటోళ్ళు. ఏమన్నా పని చేసుకుంటే ఏందిరా అన్నట్టు చాలా నీచంగా మాట్లాడిండు. బబ్లు కెమెరా అయితే నాకు కెమెరా ఇయ్యండిరా.
ఆ!
ఇక్కడ పెట్టండి స్టేషన్‌కొచ్చి తీసుకుపోండి అన్నాను. సార్ మీరేమన్నా చూసుకుంటే తర్వాత చూసుకుందాం. మనం మాట్లాడుకుందాం సార్.
హ్మ్.
ప్లీజ్ అట్లా మాట్లాడొద్దు. ఇష్టమున్నట్టు మాట్లాడుతా ఉన్నాడు కెమెరా గురించి. ఆ కెమెరా ఇయ్యి, ఇయ్యకపోతే మాత్రం నేను నెక్స్ట్ మినిట్ వస్తే లాక్కొని మొత్తం కింద పడేసి ఇసిరి కొట్టేస్తా అన్నాడు. ఆయన చిన్న బేబీ లెక్క ఇట్లా పట్టుకొని దాన్ని కాపాడుకున్నాడు. చుట్టూ అసలు ఆ రోజు ఒక 2 అవర్స్ దాకా ఎవరు కోలుకోలేదు.
అరెరే!
అంత నీచంగా మాట్లాడిండు.
చాలా తప్పు. అసలు నిజంగా ఒక కళాకారు గురించి మాట్లాడడం చాలా
హ్మ్. మీ కళాకారులు నా మున్సిపల్ చెత్త లాంటోళ్ళురా మీరు. మేమేస్తే బతికేటోళ్ళు మేము. మీరు అడక్క తినేటోళ్ళు అంత ఘోరంగా మాట్లాడి ఆ టైంలో ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఇగ అందరం పట్టుకొని ఇగ కళ్ళలోకెళ్ళి నీళ్ళొచ్చినాయి ఆ టైంలో.
అసలు నిజంగా అది వెరీ బ్యాడ్ మూమెంట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇలా మనం సాంగ్స్ మీరు చేసి బయటకిస్తే ఎంతో మంది ఇన్‌స్పైర్ అవ్వి ఈ రోజు రేపట్లో కార్‌లో గాని, జర్నీస్‌లో గాని మంచిగా హ్యాపీగా పెట్టుకొని ఎంజాయ్ చేసి అంటే అది మీ ఎంత ఒక సాంగ్ బయటికి రావాలంటే దానికి ఎంతో కష్టం పడుకుంటూ అసలు మీ ఒక సాంగ్‌కి ఎన్ని డేస్ షూట్ టైమ్ పడుతుంది?
అవును. అంటే ఫోక్ సాంగ్స్‌కైతే డాన్స్ సంబంధించిన సాంగ్స్ అయితే ఒక 1 డే పట్టుద్ది. మంచిగా చేయాలి అనంటే 2 డేస్ పట్టుద్ది. లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చేయాలంటే 3, 4 డేస్, 5 డేస్ పట్టిద్ది.
మీరెక్కువ ఏ సాంగ్స్‌ని చూజ్ చేస్తారు? అంటే లవ్వా? రొమాంటిక్ సాంగ్సా?
<chuckles>
లేకపోతే ఫోక్ సాంగ్సా?
రొమాంటిక్, లవ్వు, ఫోక్ ఈ 3 ఉంటేనే ఒక నాకన్నీ ఇష్టం.
మీకేది ఎక్కువ ఇష్టం?
<chuckles>
అంటే ఎక్కువ అంటే లైక్ నాకైతే ఎక్కువ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అంటే నాకు వినడం చాలా ఇష్టం.
హ్మ్.
ఎందుకంటే మేము చేయలేం కాబట్టి.
హ్మ్.
సో మీకేది బాగా?
నన్నెక్కువ డాన్సర్‌గా ఇష్టపడ్డారు కాబట్టి డాన్స్ జోనర్ నాకిష్టం. అట్లనే నన్ను లవ్ ఫెయిల్యూర్‌లో కూడా ఇష్టపడరు కాబట్టి లవ్ ఫెయిల్ సాంగ్ కూడా ఇష్టం. అంటే 2 టైప్‌లో ఎంజాయ్ చేయాలంటే డాన్స్ కావాలి. బాధపడాలన్నా, ఏం కావాలన్నా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అంటే కొంతమంది జ్ఞాపకాలను గుర్తు చేయడానికైనా, కొంతమంది నెమరేసుకోవడానికైనా లవ్ సాంగ్స్ ఉంటాయి కాబట్టి నాకు ఇది ఇష్టం, ఇది ఇష్టం.
సో బేసిక్‌గా మీ వాయిస్ చాలా బావుంది.
ఆహా!
సో నేను మంచి సింగర్ అని కూడా విన్నాను.
ఆహా! <chuckles>
సో నా కోసం 'అల్లరల్ల' సాంగ్ ఒకసారి.
ఓకే.
అంటే నా గొంతులో బాగుండదేమో రామన్న పాడిండు.
లేదు. చాలా బాగా పాడతారు నిజంగా. నేను చాలా ఇంటర్వ్యూస్‌లో కూడా చూసాను. So, I loved your voice.
హ్మ్.
ఒకసారి నా కోసం.
Thank you అండి. కన్నులే చూసిన నేనీ అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేనీ మనసులో నా చోటు నోచలేదే, సురుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పెదాలతో నన్ను పిలిచే రోజు, ఏ దువా మిల్ జాయే వఫాయే తో అల్లాహే అల్లా, ఆ అందాల కన్నుల్లో కన్నీళ్లకు అల్లాహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు, అల్లాహే అల్లా, ఆ అందాల పెదవుల్లో చిరునవ్వుకు అల్లాహే అల్లా, నేనే కారణమవుతాను ప్రతి జన్మకు. <chuckles> Thank you.
వండర్‌ఫుల్ అసలు సూపర్. Okay. ఇంత మంచి టాలెంట్ మరి ఇప్పుడు ఎందుకు సింగింగ్ ట్రై చేయలేదు?
ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను. నేను
ఓహ్! పాడడం కూడా జరిగిందా? ఆహా!
Tony Kick మ్యూజిక్ అనే ఛానెల్‌లో నేను రాసుకున్న పాటనే నేను పాడాను.
ఓహ్! ఏం పాట సార్ ఒకసారి మా కోసం మళ్ళీ?
హ్మ్. ఆ! అంటే నేనిప్పుడు అది పాడలేను.
ఆల్‌మోస్ట్ ఇయర్స్ అయిపోయింది.
ఇయర్స్ అయిపోయింది అది.
ఓకే. అంటే మీకంటూ ఒక యూట్యూబ్ ఛానెల్ సెపరేట్‌గా కూడా ఉంది.
హ్మ్. ఉంది.
ఓకే. అంటే మీరు యూట్యూబ్ సాంగ్స్ మీ ఛానెల్‌లో రిలీజ్ చేసుకోరా? అంటే ఎవరైనా అడిగితే
అంటే ఇప్పుడు స్టార్టింగ్‌లో నేను ఒక ఛానెల్ పెట్టుకోవాలి, నా సాంగ్స్ నేను చేసుకోవాలి అనే థాట్‌లో ఉండేది.
హుహుహు.
మెల్లమెల్లగా అసలు నాకిట్లా యూట్యూబ్‌లో అంటే ఈ ఫోక్ ఆల్బమ్స్‌లో నాకు మెల్లమెల్లగా ఛాన్స్‌లు ఎక్కువ అవ్వడం స్టార్ట్ అయిపోయింది.
హుహు.
ఈ ఛానెల్ పక్కకు పెట్టేసిన, ఇగ వీళ్ళందరి ఛానెల్స్ మీద అయిపోయింది.
ఎక్కువ.
టైం లేకుండా అయిపోయిందనమాట.
అంటే గ్యాప్ లేకుండా షూటింగ్స్ జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. అవును.
అంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవుతారు?
అవును. అవును.
అంటే ఒక సాంగ్‌కి మీరు కావాలంటే ఎలా కాంటాక్ట్ అవుతారు మిమ్మల్ని? అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారానా?
ఆ! అంతే. ఫ్రెండ్స్ ద్వారా. ఇప్పుడు ఒక ఛానెల్ నుంచి ఒక ఛానెల్ వాళ్ళు కాల్ చేసుకొని మాట్లాడుకుంటారు. ఇట్లా టోనీ నంబర్ కావాలి అది తెలుసుకుంటా ఉంటారు.
హుహుహు. ఓకే. అంటే నేను ఎక్కువగా మీ పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
హ్మ్.
బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని విన్నాను నేను.
Bad love story. <chuckles>
Yes. అంటే వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశానన్నమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను. ఒక రఫ్‌గా అసలు ఏంటి?
ఆ!
మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఈ క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
2009 అనుకుంటా. 2009 నుంచి 2010లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
ఇట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి 2009 రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక 3 మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోను చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా?
లేదు, అది అసలు లేదు.
ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ.
డాన్సర్‌గా ఈవెంట్స్ అవి ఇవి చేసుకున్నది 2008, 9, 10లో.
ఓకే.
హ్మ్.
సో, మీకు బాబు లిరి కలుస్తుంటాడా బాబు?
అవును.
బర్త్‌డే కలిసిన జూన్ 4థ్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇక ఇప్పటిదాకా లేదు కలవలేదు.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను. అంటే ఇంటర్వ్యూ అని కాదు, ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs. So ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమొరీస్ ఎలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్ అది మనం బ్లడ్ కొంచెం దూరంగా ఉన్నా we can't digest అది. సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది, ఇలా నా దగ్గర ఉంటే బాగుండు
అనిపిస్తుంది నాకు? నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తుంది. ఇక చెప్పుకోలేను నేను అది. నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అవుతాను నేను. అదేందో లైఫ్లో నాకు ఒక పెద్ద అది అంతే చెప్పలేను. ఈ క్రిస్మస్కి కూడా, అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విష్ చేయలేని సిచ్యువేషన్.
చాలా ఇష్టం లిరి. Cool. I'm so sorry, అసలు ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.